Manjummel boys ఈ మూవీ స్టోరీ ఒక్క చిటికలో చెప్పాలంటే చాలా సింపుల్ స్టోరీ భయ్య. ఇది మన చిన్నప్పుడు చుట్టుపక్కల వాతావరణంలో వినే ఉంటాము, నాయనమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు చెప్తూ ఉంటాం, అక్కడ ఆ గుహలో ఆ దయ్యం ఉంది, ఈ గుహలో ఈ దయ్యం ఉంది, ఇలా చెప్పే స్టోరీయే. ఆ స్టోరీని వీళ్ళు సినిమాకి తీశారని చెప్పొచ్చు. అయితే first of all Manjummel Boys అనేది కేరళలోని కొచ్చిలో ఒక ఊరిలో ఒక గ్రామస్తుల మధ్యలో జరిగే స్టోరీ అనమాట. అక్కడ లోకల్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరూ అక్కడ లోకల్లో చిన్న చిన్న జాబ్లు అవి చేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళందరూ కలిసి ఒక ట్రిప్ వెళ్దామని చెప్పేసి అనుకుంటారు. అయితే వీళ్ళ గ్యాంగ్కున్న పేరే manjummel boys అనమాట. సో అంటే మనం ఎంత ఒక పది మంది గ్రూప్స్కి వెళ్తే రౌడీ బాయ్స్ అనో రౌడీ గ్యాంగ్ అని అనుకుంటాం కదా చిన్నప్పుడు టైంలో. సో అలాగే వీళ్ళు కూడా manjummel boys అని ఒక గ్యాంగ్కు అయితే పేరు పెట్టుకున్నారు. అయితే వీళ్ళందరూ జాబ్ మొత్తం లీవ్ పెట్టుకొని ఒక ట్రిప్ వెళ్దామని చెప్పేసి కొడైకెనాల్ వెళ్తారు. ఈ కొడైకెనాల్ వెళ్ళిన తర్వాత అక్కడున్న చాలా చాలా మంచి లొకేషన్స్ అన్ని కవర్ చేసుకొని మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్ని షూట్ చేసుకొని ఇక చివరి నిమిషంలో ఇంటికి వెళ్దాం అనుకున్న టైంలోనే గునా కేవ్స్కి వెళ్తారనమాట. అయితే ఈ గునా కేవ్స్ చూడడానికి చాలా చాలా అందంగా ఉంటుంది, కానీ లోపల కూడా అంతే భయంకరంగా ఉంటుంది. ఈ గునా కేవ్స్లో ఒక దాదాపుగా వంద అడుగులు పైగా సొరంగాలు, లోయలు అండ్ అలాగే దయ్యాలకు సంబంధించిన గుహలు కూడా ఉన్నాయని చెప్పేసి టాకు. సో అలాగే అయినా సరే అక్కడికైతే పోలీసులు పర్మిషన్స్ ఇవ్వరు. అయినా సరే వీళ్ళు ఆ పోలీసులను తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతారు ఫెన్సింగ్ దాటేసి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అంతా చూస్తున్న టైంలో వాళ్ళలో సుభాష్ అని ఒక ఫ్రెండ్ అయితే కాలు స్లిప్ అయిపోయి ఒక లోయలో పడిపోతాడు. ఆ లోయలో పడిపోయిన తర్వాత అందరూ భయపడిపోయి అసలు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటారు. పోలీసులకి ఇన్ఫార్మ్ చేద్దామంటే వాళ్ళు ఏమో పోలీసులు చెప్పకుండా లోపలికి వచ్చేసారు. సో ఇలా అంతా జరుగుతున్న టైంలో వాళ్ళలో ఒక ఫ్రెండ్ ఉండేసి అతను ఎలాగైనా తీసుకొస్తా అని చెప్పేసి చాలా ధైర్యంగా అయితే గుహలో దిగుతాడు అనమాట. ఆ గుహలో దిగుతూ ఆ ఫ్రెండ్ని కాపాడే ప్రయత్నం చేసే సాహసమే ఈ సినిమా భయ్య. చాలా చాలా సింపుల్ స్టోరీ. అయితే ఈ మధ్యలో ఈ ప్రాసెస్లో తన ఫ్రెండ్ని కాపాడడానికి చేసే ప్రాసెస్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు సినిమా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఇది కూడా చాలా వరకు మనం చిన్నప్పుడు చదివిన కథల్లాగే ఉంటుందన్నమాట. నాకైతే స్టోరీ చాలా బాగా నచ్చేసింది. అండ్ అలాగే మీకు కూడా ఈ స్టోరీ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అయితే మలయాళంలో వచ్చినట్టు రెండు వందల కోట్ల కలెక్షన్ అయితే రాదు భయ్య, ఏదో జస్ట్ ఒక అబోవ్ యావరేజ్ వరకు హిట్ అవుతుంది, మహా అయితే ఒక యాభై అరవై కోట్ల వరకు వస్తుంది అనుకుంటున్నాను. అందులోనూ మైత్రి మూవీస్ మైత్రి మూవీ మేకర్స్ అంటే పెద్ద సంస్థ రిలీజ్ చేస్తుంది కాబట్టి చెప్పలేము, ఒక ఎయిటీ క్రోర్స్ వరకు అయితే రావచ్చేమో. అంతేగాని చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది మలయాళంలో అందుకున్నట్టుగా అనుకుంటే అది కష్టమే. ఏదో సింపుల్ స్టోరీని తీసుకొచ్చారు, దీనికి కొద్దిగా గ్రాఫిక్స్ యాడ్ చేసి కొంచెం ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేశారు. అండ్ అలాగే ఆ సాహసాలు చెప్పాలంటే మనం చాలా సినిమాలు చూసాము ఇలాంటి ఇలాంటి సాహసాలు చేసే మూవీ. మన అంజీ సినిమాలోనే చిరంజీవి గారు అప్పుడు ఆ టైంలోనే ఆత్మలింగం కోసం ఆయన ఒక గుహలో దూకి పెద్ద లోయలో పడిపోయి ఇలా చూసాము ఆల్రెడీ మనం చాలా సినిమాలు చూసాము. సో అలాంటి స్టోరీని ఈ సినిమా కూడా. సో ప్రతి కామన్ ఆడియన్కి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి చూసేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.